క్లస్టర్ ఇన్ఛార్జ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకుడు నా మిత్రుడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా నెల్లూరు యువతని సన్మార్గంలో నడిపే విధంగా రాజకీయ నాయకులందరూ బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యతలో భాగంగా ఆయన జన్మదిన వేడుకల్ని ఒక ఆధ్యాత్మిక మరియు రక్తదాన శిబిరాలు మరియు అలాగే వైద్యదాన వైద్య శిబిరాలు, అలాగే పేదలకు ఉచితంగా బండ్ల పంపిణీ, అలాగే ఆయన ఆయన డివిజన్లో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాలు, ఈ విధంగా ఒక సన్మార్గం వైపు ఆయన జన్మదిన వేడుకల్ని నడిపించడం గర్వంగా భావిస్తున్నాం. అలాగే ఒక సామాన్యమైన వ్యక్తిని రాజకీయాల్లోకి తీసుకొస్తే, కోటంరెడ్డి శ్రీధర్ గారు ఒక సామాన్యమైన వ్యక్తిని ఒక రాజకీయ నాయకుడిని చేస్తే ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా అతను యువతకు నిర్దేశితంగా తన రాజకీయ భవిష్యత్తుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే దానికి పూర్తిగా నిదర్శనంగా ఈరోజు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి ప్రయాణాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారు మరిన్ని మరిన్ని జన్మదిన వేడుకల్ని ఇదే ఇంతే ఇదే ఇదే విధంగా జరుపుకోవాలని మిత్రుడి ఒక మిత్రుడిగా మనస్ఫూర్తిగా ఆయన రాజకీయ అభివృద్ధికి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా ఆనందంగా ఉంది. నా ఫ్రెండ్ అలాగే నా పార్ట్నర్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి బర్త్డే విషెస్ ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఓ పక్క బ్లడ్ క్యాంప్ పెట్టినారు, ఇంకో పక్క కూడా మన చూస్తే మొత్తం అన్ని క్యాంప్స్ కూడా పెట్టి సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఇలాగే మదను అంచెలంచెలుగా కింద నుంచి పైకి పైదాకా పోవాలని చెప్పి, అది రాజకీయంగా కానీ అలాగే వ్యాపారంగా కానీ రెండు విధాలుగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మామూలుగా సమాజంలో జన్మదినం అంటే బాగా పార్టీలు చేసుకోవడం, అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం ఇవన్నీ చూస్తుంటాం. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సేవా కార్యక్రమాలని ఎంచుకొని ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలకి బళ్ళు ఇవ్వడం, అదేవిధంగా కార్పొరేషను శానిటేషన్ సిబ్బంది ఈ డివిజన్లో పనిచేస్తున్నటువంటి వారికి బట్టలు ఇవ్వడం, వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడం చాలా మంచి కార్యక్రమం.
అంటే పుట్టినరోజు అందరూ చేసుకుంటారు, కానీ వాళ్ళ విలాసాలు వేరే విధంగా ఉంటాయి. మదన్ కుమార్ రెడ్డి మనం ఈ డివిజన్లో నన్ను ఆదరించారు, మా భార్యని కార్పొరేటర్ చేశారు. ప్రజలందరినీ పేదవాళ్ళని మనం గుర్తించి వాళ్ళకి ఏదో మనం చేయాలి, మన శక్తి తగ్గట్టు అని ఆలోచించి మంచి కార్యక్రమాలు చేయటంలో ముందున్నటువంటి మదన్ కుమార్ రెడ్డికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
గత వారం రోజుల క్రితం నా డివిజన్లో ఉన్నటువంటి అనేక మంది నా దగ్గరికి వచ్చి బర్త్డే అంటే నేను రెండు మూడు సంవత్సరాల నుంచి లేను, ఈసారి ఖచ్చితంగా జరుపుకోవాలంటే జరుపుకోవాలంటే కేక్ కటింగ్లు అది కాదన్నా, మనం మన నాయకుడు, మనం చూస్తున్నటువంటి నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మనకి పదే పదే చెప్పేది ఒకే ఒక మాట, జన్మదిన వేడుకలంటే హంగు ఆర్భాటాలు కాదు, ప్రజా శ్రేయస్సే మనకి ముఖ్యం అని చెప్పి చెప్పడం. నేను రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఒకే ఒక వ్యక్తిని చూసి పెరుగుతూ ఉన్నా, ఈరోజుకి కూడా అతనితోనే ఉన్నా, ఆయనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఆయన తరువాత మా నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. వీళ్ళిద్దరిని చూసి రాజకీయాల్లోకి వచ్చి, రాజకీయాలంటే తెల్ల చొక్కా నల్ల ప్యాంట్ వేసుకొని కారుల్లో తిరిగి జిందాబాదులు కొట్టించుకోవడం కాదు. పంతొమ్మిదో డివిజన్లో నేను పక్క వార్డులో ఉండి ఈ వార్డులోకి వచ్చినప్పుడు పంతొమ్మిదో డివిజన్ ప్రజలు, నాయకులు వాళ్ళ సొంత బిడ్డలాగా, కొడుకులాగా, ఒక కూతురులాగా నన్ను, నా శ్రీమతిని ఆదరించి అతి భారీ మెజారిటీ ఇచ్చినటువంటి పంతొమ్మిదో డివిజన్ ప్రజలకి నేను ఏమి చేసినా ఎంత చేసినా తక్కువే. వాళ్ళందరికీ కూడా ఒక ఓపీ తీసుకోవాలన్నా కూడా ఈరోజు ఐదు వందల రూపాయలు తీసుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంప్ పెట్టి వచ్చినటువంటి వారికి చూసి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టు, అదేవిధంగా గుండెకి సంబంధించినటువంటి ఈసీజీ అన్నీ కూడా ఫ్రీగా చేసి వారికి ఉచితంగా మెడిసిన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు చలికాలం వచ్చినటువంటి రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి వచ్చినటువంటి యువకుల చేత వాళ్ళకి రక్తదానం యొక్క విలువ తెలిసి వాళ్ళందరి చేత రక్తదానం. అదేవిధంగా నా డివిజన్లో నేను తిరుగుతూ ఉన్నప్పుడు నా కోసం పనిచేసినటువంటి అనేక మంది కార్యకర్తలు, ప్రజలు రోజుకి యాభై రూపాయలు బాడుగు బండి, వంద రూపాయలు బాడుగు బండి తెచ్చుకొని నెలకు మూడు వేలు నాలుగు వేల రూపాయలు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో అనేక మంది పేద మహిళలు ఉంటే వాళ్ళందరినీ కూడా చూసి వారికి ఇప్పటికీ పదకొండు బండ్లు, నెట్టుడు బండ్లు, టిఫిన్లకైతేనేమి కూరగాయల బండ్లకు వ్యాపారాలు చేసుకునే దానికి వాళ్ళని గుర్తించి ఆ వార్డు ఈరోజు ఇంత అందంగా ఉందంటే దానికి కారణం నేను కాదు, నా శ్రీమతి కాదు, పారిశుద్ధ్య కార్మికులు. ఉదయం ఐదు గంటలకు లేచి వాళ్ళ కుటుంబాలని పక్కన పెట్టి మన కోసం మనం పడేసినటువంటి చెత్త, మనం ఏదైతే ఒకరోజు ఉండితే రెండో రోజుకు వాసన వస్తే మనం చేత్తో కూడా పట్టుకోలేనటువంటి చెత్తని మన ఇళ్లలో నుంచి తీసుకెళ్ళి మన ఆరోగ్యాలను కాపాడేటువంటి పారిశుద్ధ్య కార్మికులు నాకు పెద్దన్నలు. వాళ్ళని ప్రతి సంవత్సరం కూడా నాకు ఒక వాళ్ళకి బట్టలు పెట్టే ఆచరణ, దాన్ని కొనసాగింపుగా వాళ్ళందరినీ కూడా సన్మానించి వారికి బట్టలు పెట్టడం జరిగింది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.